ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలో మంగినపూడి, చిలకలపల్లి, భూమనపల్లి మూడు గ్రామాల నడుమ వెలిసిన శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయం. అదే గ్రామంలో వార్షికోత్సవం సందర్భంగా శ్రీ విశ్వరూప బ్రహ్మం విశ్వకర్మ జయంతి పురస్కరించుకుని ప్రత్యేక పూజ కార్యక్రమాలను హోమం ఏర్పాటు చేసి హోమం చుట్టూ ప్రదక్షిణలు నిర్వహిస్తూ పొంగళ్లతో మరియు కార్యకర్తలు నైవేద్యములతో విశ్వరూపాచారి గురువర్యుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్వరూపాచారి మాట్లాడుతూ ఆలయం గ్రామస్తుల సహకారంతో ప్రత్యేక విశ్వకర్మ జయంతి పూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైనదని, హోమం ఏర్పాటు చేస్తూ అనేక కర్మ ఫలితాలు తొలగి సుఖ సంతోషాలతో ఉంటారంటూ ఆయా బ్రహ్మం గారికి ప్రత్యేక పూజ అలంకరణ మరియు హారతి కర్పూరంతో నైవేద్యములతో జరిపి జరిపించడమైనది. ఈ కార్యక్రమంలో మూడు గ్రామాల నుండి ప్రజలు ఆయా భక్తులు తరలి రావడం జరిగిందన్నారు.
ఓం ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం విశ్వకర్మణే నమః. ఓం లక్ష్మీనారాయణాభ్యో నమః. ఓం ఉమా మహేశ్వరాభ్యో నమః. ఓం వాణి హిరణ్య గర్భాయ నమః. ఓం శశికుందరాభ్యో నమః. ఓం శ్రీ రామచంద్రాభ్యో నమః. ఓం విశ్వకర్మ బ్రాహ్మణే నమః. ఓం గాయత్రి ఓం శ్రీ కృష్ణాయ నమః. ఓం శ్రీ శ్రీరామాయ నమః. ఓం శంకరాచార్యే నమః. ఓం పంచమూర్తాయ నమః. ఓం విశ్వకర్మ వైవర్తాయ నమః. ఓం హరియే నమః. ఓం వీరనారాయణ నమః. ఓం సృష్టికర్తాయ నమః. ఓం సహస్రార నేత్రాయ నమః. ఓం జ్ఞానదాయ నమః. ఓం పరమపురుషాయ నమః. ఓం ఓంకారాయ నమః. ఓం శ్రీకారాయ నమః. ఓం వీరనారాయణ నమః. ఓం జ్ఞానాయ నమః. ఓం పరమపురుషాయ నమః. ఓం యమాయ నమః. ఓం అభాయ నమః. ఓం పరందాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం అగ్నియే నమః. ఓం యమాయ నమః. ఓం వేదానాం శక్తిస్య పరమే వేదం పరో ప్రచురితం సృష్టి వినాయక వందే శక్తి స్వరూప సర్వకారణం రక్ష రక్ష వరసిద్ధి వినాయక జగతాత విశ్వకర్మ స్థావరం పరమం సూత్రమం సూత్రమం. ఓం విశ్వకర్మణే నమః. ఓం యజ్ఞ ఓం ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం విశ్వకర్మణే నమః. ఓం లక్ష్మీనారాయణాభ్యో నమః. ఓం ఉమా మహేశ్వరాభ్యో నమః. ఓం వాణి హిరణ్య గర్భాయ నమః. ఓం శశికుందరాభ్యో నమః. ఓం శ్రీ రామచంద్రాభ్యో నమః. ఓం విశ్వకర్మ బ్రాహ్మణే నమః. ఓం గాయత్రి మాన్ని జయప్రదం చేస్తుండగా కోరుతున్నాము. గ్రామ పెద్దలు మంగినపూడు, భూమనపల్లె, చిలకలపల్లె మధ్యన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి.
వచ్చి ఇక్కడికి ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి కాయకర్పూర నిత్య నైవేద్యములతో వచ్చి ధూపదీప నైవేద్యములు చేసుకొని లక్షణంగా అన్నప్రసాదాలు సేవించుకొని వెళ్ళగలరని నా మనవి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ. మా ఊరు మా అమ్మాయిని అభిమాని.
ఇక్కడ.